హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు శుక్రవారం పూజ సందర్భంగా మా అమ్మవారికి ఏవో చిన్న చిన్నగా చేసుకున్నానండి. అమ్మవారికి పాలంటే చాలా ఇష్టమని పాలు నైవేద్యం పెట్టుకున్నానండి. అలాగే పాల తలుకులు చేశానండి. అలాగే పూర్ణాలు వేసానండి. ఇదిగోండి పూర్ణాలు. అలాగే తాటిగారెలు వేసానండి, అమ్మవారికి చాలా ఇష్టం అని. ఇదిగోండి. అలాగే గారెలు వేసానండి, పప్పు గారెలు వేసానండి. అలాగే శనగలు చేశానండి అమ్మవారికి. శనగలు అంటే చాలా ఇష్టం అండి అమ్మవారికి. ఇదిగోండి శనగలు. మా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. మా వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవాలనుకుంటున్నానండి.